అందరికీ నమస్కారం అండి. హాథీరాం బాబాగా ప్రసిద్ధి చెందిన హాథీరాం బావాజీ ఉత్తర భారతదేశానికి చెందిన ఒక సాధువు. పదిహేనవ శతాబ్దంలో తీర్థయాత్రలో తిరుమలను సందర్శించటం జరిగింది. తిరుమలను సందర్శించిన తర్వాత అతను వెంకటేశ్వర స్వామికి గొప్ప భక్తుడిగా మారాడు. అక్కడ ఆశ్రమం స్థాపించి తిరుమలలో స్థిరపడ్డాడు. ఈ ఆశ్రమానికి హాథీరాం బాబా మఠం అని పేరు పెట్టారు. హాథీరాం బావాజీకి వెంకటేశ్వర స్వామికి ఉన్న గొప్ప అనుబంధము చరిత్రలో గొప్ప కథగా మిగిలిపోయింది. హాథీరాం బావాజీ శ్రీరాముని యొక్క గొప్ప భక్తుడు. అతడు తిరుమలను సందర్శించినప్పుడు శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క భక్తుడవ్వటం జరిగింది. పురాణాల ప్రకారము హాథీరాం బావాజీ చేత వెంకటేశ్వర స్వామికి లార్డ్ బాలాజీ అనే పేరు పెట్టారు. హాథీరాం బాబా యొక్క భక్తికి బాలాజీ చాలా సంతోషించాడని, అతని ఆశ్రమానికి వచ్చి అతనితో పాచికలాడేవాడని నమ్ముతారు. ఒకరోజు ఆట చాలా బాగా సాగింది. వెంకటేశ్వర స్వామి రోజువారీ పూజ కోసము హాథీరాం బాబా ఆశ్రమంలో తన ఆభరణాలలో ఒక హారాన్ని విడిచిపెట్టి వెళ్ళటం జరిగింది. అర్చకులు ఆలయాన్ని తెరిచి చూడగా ఆభరణం కనిపించకపోవటంతో ఎంతో వెతికారు. ఆ సమయంలో హాథీరాం బాబా కూడా ఆ ఆభరణాన్ని తిరిగి ఇవ్వటానికి గుడికి వెళ్ళటం జరిగింది. అయితే అక్కడున్న వారందరూ అతన్ని ఆభరణాన్ని దొంగిలించిన దొంగగా భావించి పట్టుకోవటం జరిగింది. బావాజీని విచారణ కోసం రాజు దగ్గరకు తీసుకెళ్లారు. బావాజీ ఏం జరిగిందో అదే చెప్పాడు. అయితే అతని మాటలు ఎవరూ నమ్మలేదు. శిక్షగా రాజు బావాజీ ఇంటిని చెరుకుతో నింపమని ఆజ్ఞాపించాడు. సూర్యోదయానికి ముందు ప్రతి చెరుకును తినమని కోరాడు. రాజు కూడా బావాజీకి సహాయం చేయటానికి ఎవరూ రాకుండా ఇంటి బయట కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు చేశాడు. సామాన్యులు ఇంత మొత్తంలో చెరుకు తినటం అసాధ్యమని తెలిసినా హాథీరాం బాబా వెంకటేశ్వరుని నామాన్ని జపిస్తూనే ఉన్నారు. అందరూ నిద్రిస్తున్న సమయంలో ఒక పెద్ద తెల్ల ఏనుగు లోపలికి వచ్చి చెరుకు మొత్తం తిని మాయమైంది. చప్పుడుకు లోపలికి వెళ్ళి చూడగా అక్కడ చెరుకు తింటున్న నామాల ఏనుగు కనిపించింది. ఈ విషయం మొత్తం రాజుగారికి చెప్పగానే అతడు కళ్ళు తెరుచుకొని తన భక్తుడిని రక్షించటానికి భగవంతుడే స్వయంగా ప్రత్యక్షమయ్యాడని అర్థం చేసుకున్నాడు. అప్పట్నుంచి బావాజీకి హాథీరాం బాబా అని పేరు పెట్టారు. హాథీరాం బాబా మరియు వెంకటేశ్వర స్వామి వెనుక ఉన్న గొప్ప కథ ఇది. తిరుమలలో ఆయన బస చేసిన ప్రదేశము ఇప్పుడు హాథీరాం బాబా మఠంగా సజీవంగా ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేం పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.